హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి thank you, thank you so much. Subscribe చేసుకున్న వాళ్ళకి thank you, thank you so much. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. ఓకేనా? ఈరోజు ఎలా ఉండబోతుంది అనేది వీడియో చూద్దాం. ఓకే, ఇప్పుడు వీడియో చూసే టయానికి ఎగ్జాక్ట్లీ మీ ఎనర్జీ ఎలా ఉందనేది చెక్ చేస్తాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క థాట్స్. One second. చాలా మ్యారేజ్ ఫిక్స్ అవ్వటం కానీ, ఒక మంచి విషయాల గురించి ఆలోచించటం కానీ, ఒక పాజిటివ్గా ఆలోచించే విధానం మారటం కానీ, ఓకేనా? మీకు వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ అలా ఉన్నాయి. ఓకే, ఇక మీ సోల్మేట్ కోసం ఆలోచించటం, మీ పార్ట్నర్ కోసం ఆలోచించటం, మీ వైఫ్ కోసం హస్బెండ్ కోసం ఆలోచించటం, కొత్త విషయాల కోసం ఆలోచించటం, ఆలోచించే విధానంలో కూడా ఒక ప్లెజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఇది ప్రజెంట్ ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉంది? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, ఈరోజు ఎలా ఉండబోతుంది? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? అమ్మా, ఈరోజు ఎలా ఉండబోతుంది? Queen of Cups, okay, journey చేయాలనుకుంటున్నారు ఈరోజు. ఓకేనా? జర్నీ చేసి మీరెవరో ఆలోచిస్తున్న వ్యక్తుల గురించి వాళ్ళతో చాలా మాట్లాడాలనుకుంటున్నారు, ఏదో ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ మనసులో ఉన్న ఉద్దేశం కానీ మీరు ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలి, మాట్లాడాలి, చాలా స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. ఓకే, ఇక మీరు మీకు సిచ్యువేషన్ మీ లైఫ్లో ఉన్న వాళ్ళు, ఓకేనా, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ డిస్టర్బెన్స్ ఏదైనా ఉండుంటే ఆ డిస్టర్బెన్స్ని మీరు ఏంటి అని అంటే మాట్లాడాలనుకుంటున్నారు, రీజన్ చెప్పాలనుకుంటున్నారు, దేనివల్ల డిస్టర్బెన్స్ అయిందని చెప్పేసానని. ఓకేనా? ఇక మీరు ఇక్కడ వచ్చేసేసి మీకోసం మీరు ఆలోచించటం, మీకు కావాలనుకునే వాళ్ళ కోసం ఆలోచించటం, ఓకేనా? ఈరోజు ఇక క్రాస్ రోడ్లో ఇక మీరు ఒక విషయంలో స్టెప్ తీసుకోవాలనుకునే విషయంలో చాలా ఆలోచిస్తుంటారు, ఓకేనా? స్టెప్ తీసుకుంటే దానికి ఒక మీకు ఎలా ఉంటుందంటే ఒక పాజిటివ్గానే మీరు రిసీవ్ చేసుకుంటారు, ఓకేనా? మీరు స్టెప్ తీసుకునే విషయంలో మీకు పాజిటివ్గానే జరుగుతుంది. బట్ కాకపోతే భయపడుతున్నారు మీరు, ఓకే? ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటే భయపడుతున్నారు. ఎస్, దేనికి అని అంటే ఒకవేళ నా మనసులో ఉన్న మాట కానీ చెప్పినా, నేను ఏదైనా నేను తీసుకున్న స్టెప్ కానీ, ఓకే, నేను చెప్తే దానివల్ల వాళ్ళు కాదని చెప్పితే నేను అది తీసుకోలేను అని చెప్పేసి అని మీరు ఆలోచించటం, ఇలా స్లోగా, ఓకే, స్లోగా ఆలోచించటం, మీకు అర్థం అవ్వట్లేదు మీ సిచ్యువేషను. నాకు ఇక్కడ మొత్తం నైట్ అనేది ఎక్కువ నాకు ఇక్కడ కనపడుతుంది. ఒక వ్యక్తి గురించి పదే పదే ఆలోచిస్తున్నారు. మీ సోల్మేట్ స్టార్టింగ్లో మనకి కార్డ్స్ వచ్చేసాయి కాబట్టి ఒక వ్యక్తి కోసం ఆలోచిస్తున్నారు, ఒక రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. కొన్ని ఇయర్స్ నుంచి, కొంతకాలం నుంచి మీ మనసులో ఉంది, ఓకేనా? ఆ రిలేషన్ అనేది మీరు ఓపెన్ అప్ అవుతే ఆ పర్సన్ తీసుకునే విధానం అది పాజిటివ్గా తీసుకుంటారా నెగిటివ్గా తీసుకుంటారని ఇక్కడ భయపడుతున్నారు మీరు. సో వాళ్ళు పాజిటివ్గానే తీసుకుంటారు, ఓకేనా? పాజిటివ్గానే తీసుకుంటారు. ఇక్కడ మీరు ఏంటి అంటే మీరు చేస్తున్న జాబ్లో మీరు చాలా స్ట్రిక్ట్గా ఉండటం వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్లు ఏదో కనపడుతున్నాయి, చూసుకోండి, ఓకేనా? ఈరోజు ఇక మీరు ఎవరితోనైనా ముక్కుసూటిగా మాట్లాడాలి, మీరు మనసులో ఉన్న అడగాలి అని అనుకుంటే మాత్రం అడగకండి, ఓకే? అట్లా అడగకండి, నిదానంగా అడగండి, ఓకేనా? నిదానంగా అడగండి. అడిగే విధానంలో 2-3 రకాలుగా ఉంటుంది. ఏ విధంగా అడగాలన్నది మీకే వదిలేశాను. నిదానంగా ప్రశాంతంగా అడగండి. ఏది మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో, ఏది మీరు అనుకుంటారో అది మీ లైఫ్లో ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఆలోచించేటప్పుడు, మాట్లాడేటప్పుడు, ఒక స్టెప్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టడం కానీ, ఎప్పుడైనా ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటే లాగ్ చేయటం కానీ, ప్రొలాంగ్ చేయటం కానీ, ఎప్పుడు ఏదో అవుతుందా అవ్వదా, అవుతుందా అవ్వదా అని బ్యాలెన్స్ లేకుండా ఉండకండి, ఓకేనా? బ్యాలెన్స్ లేకుండా ఉండకండి. ఇక్కడ తులారాశికి సంబంధించి చాలా కనపడుతుంది. మీరు ఏదైనా మ్యారేజ్ అనేది ఫిక్స్ చేసుకుంటే, ఒకవేళ మీకు మ్యారేజ్ ప్రపోజల్ కానీ వస్తే ఆ విషయంలో మీరు ఎస్ అని మీ ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పడానికి మీరు ఈరోజు చాలా సంకోచిస్తారు, ఓకేనా? ఎస్ అని చెప్పలేకపోతుంటారు, ఎందుకంటే మీ మైండ్లో వేరే పర్సన్స్ ఉన్నారు కాబట్టి, ఓకే, వేరే పర్సన్ ఉన్నారు కాబట్టి. అయితే మీరు ఏదన్నా ఈరోజు ఏదైనా ఒక వర్క్ విషయంలో కానీ ఏదన్నా మీరు జర్నీ చేయాలనుకుంటే వెళ్ళొచ్చు, చెయ్యొచ్చు, ఓకేనా? భయపడాల్సిందేం లేదు. అయితే కోపం మాత్రం తగ్గించుకోండి. మాట్లాడేటప్పుడు మాత్రం చూసి మాట్లాడండి ఎవరితోనైనా మాట్లాడితే, ఓకేనా? మీరు చాలా ఆలోచిస్తున్నారు ఒక పర్సన్ విషయంలో, ఒక స్టెప్ తీసుకుందాము, ఆ పర్సన్కి ఓపెన్ అప్ అవుదామని చెప్దామని చెప్పేసానని మీరు చెప్పొచ్చు, ఓకేనా? మీకు పాజిటివ్గానే మీకు రిజల్ట్ వస్తుంది. ఓకే, ఈ రోజైతే మీకు ఇలా ఉండబోతుంది. అక్కడ కార్డ్స్ బాగా పాజిటివ్గా వచ్చేసేసినాయి. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. కొత్తగా ఒక ఏదన్నా జాబు, ఒక జాబు ఎండ్ చేసుకుని ఇంకో జాబ్లోకి వెళ్ళాలి అనుకుంటే కూడా మీరు వెళ్ళొచ్చు. బెటర్మెంట్ ఉంటుంది కొత్త జాబ్లోకి వెళ్తే కూడా. అవుట్కమ్ ఇవ్వండి universe. Okay, oh my God. Okay, మీకు అవుట్కమ్ వచ్చేసేసి ఏంజల్స్ని కూడా తీసేస్తా. No need worry. Thank you angels, you're ready. ఇక్కడ అవుట్కమ్ చూడండి, మనకి బ్యాలెన్స్ ఇక్కడ పాజిటివ్ వచ్చేసింది. ఈవినింగ్ ఇంతకుముందే చెప్పాను, క్రాస్ రోడ్లో ఉండొద్దు, ఏదైనా ల్యాగ్ చేయొద్దు, చేయాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని అలాంటి డౌట్స్తో ఏది సాధించలేం. ఎప్పుడు నిలబడ్డ చోటే ఉండామన్నట్టు. అది కర్ర ఎరగదు, పాము చావదు. ఓకేనా? సో ఇక్కడ మీరు ఏ విషయంలో ట్రాప్ అయిపోయారో, ఓకేనా, ఏం తెలియని అయోమయ స్థితిలో ఉన్నారు, అలా ఉండకండి, ట్రాప్ అవ్వకండి. బ్యాలెన్స్ వస్తుంది, ఓకేనా? ఖచ్చితంగా బ్యాలెన్స్ వస్తుంది. మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ అనేది మీరు చూడబోతుంటారు. ఎప్పుడు ఏదో ఇది నేను ఇన్వెస్ట్ చేసింది, అది అవుతుందా అవ్వదా, అది చేయొచ్చా చేయకూడదా, అసలు ఇది నేను ఆపేయాలా ముందుకెళ్ళాలా అని ఎప్పుడు అలా ఆలోచిస్తుంటారు. మనీ విషయమా, కెరియర్ విషయమా, మీ రిలేషన్ విషయమా, ఏదైనా కూడా ఒక ట్రాప్లో అట్లానే ఉండిపోతారు. అలా ఉండొద్దు. ఆల్రెడీ మీరు మనసు పెట్టి ఏదైనా చేయగలుగుతారు, మీరు గ్రోత్ చేయగలుగుతారు. ఇది కాదు అనేది అసాధ్యాన్ని సుసాధ్యం అని అనేది చేయగలుగుతారు. ఎందుకంటే the star వచ్చేసేసింది. ఓకేనా? మనిషి తలుచుకుంటే కాందంటే ఏముంటుంది చెప్పండి. పేజెస్ వాట్స్తో తెలుసుకోండి. ఓకేనా? మీరు తెలుసుకోండి. ఓకే, నో నీడ్ వరీ అని చెప్తున్నారు ఏంజల్స్. ఓకేనా? మీరు ఏదైనా విషయంలో తెలుసుకోండి, తెలుసుకొని స్టెప్ తీసుకోండి. ఎప్పుడు ఎదుటి వాళ్ళకి ఏది చెప్పకుండా, ఎస్ అని చెప్పకుండా, నో అని చెప్పకుండా, అవునని చెప్పకుండా, కాదని చెప్పకుండా సంవత్సరాలు సంవత్సరాలు అలాగే ఉండిపోతే ఏమైపోతుందంటే మనకు లైఫ్లో ఎటు ఏ ఒడ్డుకు చేరుకోకుండా నిలబడ్డ చోట ఉంటాం. ఓకేనా? అది విషయం. ఇదండి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ ఉందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎనీవే, మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.